మీ గ్రామానికి పవర్ ఫ్లక్చుయేషన్స్ వస్తూ ఉన్నాయి, మీ గ్రామంలో రైతులు ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి మన మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారికి చెప్పడం జరిగింది. ఇమీడియట్ గా ఈ జిల్లాలో ఫస్ట్ శాంక్షన్ లిస్ట్ లో పలుకూరు గ్రామం కూడా చేర్చినందుకు ముఖ్య ముఖ్యమంత్రి గారికి, అలాగే గౌరవ మంత్రివర్యులకి, మీకు కూడా, అంటే ఈ ప్రభుత్వం ఒక ఉద్దేశం, ఈ రైతులు బాగుండాలి, గ్రామాలు బాగుండాలి అనే ఉద్దేశంతోనే ఇమీడియట్ గా ఫస్ట్ ప్రయారిటీలోనే మీ గ్రామానికి త్వరలో ఇరవై నాలుగు గంటలు కరెంటు కూడా వచ్చే పరిస్థితి ఉంది. మీరు అందరూ కూడా ఈ ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అనే దానికి నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ పలుకూరు గ్రామ సోదరులకి ఇది ఒక మంచి పరిణామం. మీ గ్రామంలో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఇక రాబోయే రోజుల్లో కరెంటు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాం. నా గెలుపులో సహాయ సహకారాలు అందించారు, తప్పనిసరిగా వాళ్ళ అభివృద్ధిలో కూడా నేను కూడా సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇందాక పెద్ద ఆయన చెప్పాడు కంపల్సరిగా ఎంక్రోచ్మెంట్స్ అందరూ కూడా మంచి వాతావరణంలో ఒక ఉద్దేశపూర్వకంగా ఎవరిని నష్టం చేయడం కాదు, కానీ గ్రామ అభివృద్ధి కోసం ఏదైనా చిన్న చిన్న అడిల్స్ ఉన్నా అందరూ కూర్చొని మాట్లాడుకొని గ్రామ అభివృద్ధిలో మీరు అందరూ కూడా పాలు పంచుకోవాలని చెప్పి దాన్ని కూడా రాజకీయం చేయకుండా చూడాలని చెప్పి మీ అందరికీ కూడా పేరు పేరున విన్నవించుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాం. జై తెలుగుదేశం.